Please, Teenmar Mallanna garu, one.
ఇద్దరు పిల్లల నిబంధన ఏదైతే పెట్టుకున్నామో సార్, కేవలం మన రాష్ట్రం పెండింగ్ లో ఉంది. దయచేసి తమరి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ ద్వారా కన్సిడర్ చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం సార్.
The question is that.
వాళ్ళకేం లేదు, బీసీల విషయంలో సార్ కొద్దిగా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా బీఆర్ఎస్ పార్టీని, అన్నా ఇది మనది, మా బీసీలకు సంబంధించినటువంటి అంశం, మీరు దయచేసి ఒక్క ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయమనండి అన్న. ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి మీరు మద్దతు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆ ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయడానికి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటన చేయమని డిమాండ్ చేయండి అన్న, డిమాండ్ చేయండి అన్న. రాష్ట్ర ప్రభుత్వం ఇది ఇది ఎత్తేయమని డిమాండ్ చేయండి అన్న. సార్, లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్నాయి, ఇద్దరు పిల్లల నిబంధన ఎత్తేయాలి సార్. బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు అవకాశాలు పెరుగుతాయని తమరి ద్వారా తెలియజేస్తా ఉన్నాను సార్. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ తీన్మార్ మల్లన్న. సో గతంలో స్థానిక సంస్థల ఎన్నికల్లో తెలంగాణ ప్రాంతంలో కేవలం ఇద్దరు పిల్లలు ఉంటేనే పోటీ చేయాలి, అంతకంటే తక్కువ ఉండాలి అనేటువంటి నిబంధన ఉండేది. కానీ ఎంతమంది పిల్లలు ఉన్నప్పటికీ కూడా పోటీ చేయడానికి అర్హత కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో ముగ్గురు పిల్లలున్నా సర్పంచ్కి పోటీ చేయొచ్చు, ముగ్గురు పిల్లలు నలుగురు పిల్లలున్నా జెడ్పీటీసీ ఎంపీటీసీకి పోటీ చేయొచ్చు. రాష్ట్ర క్యాబినెట్ ఈ నిర్ణయాన్ని తీసుకుంది. రాష్ట్ర ప్రభుత్వానికి అలాగే చాలా మంది ప్రజాప్రతినిధులు ఈ మేరకు విజ్ఞప్తి కూడా చేయడం జరిగింది. వారందరికీ ఇదొక శుభవార్త. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధాన విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవడంతో ఆ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.